Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers సంబంధించి చాలామంది మన వీడియోస్ కింద కొన్ని కామెంట్స్ అయితే చేస్తున్నారు. వీటికి సంబంధించి పూర్తి ఇప్పటివరకు ఏదైతే ఏపీ గవర్నమెంట్ సంబంధించి మంత్రులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం ప్రకారం ఈ వీడియోలో అప్డేట్ చేయడం జరిగింది. వీడియో చివరి వరకు చూస్తే మీకు సంబంధించిన డౌట్స్ అన్ని క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఇప్పటి వరకు నా అఫీషియల్ ఇన్ఫర్మేషన్. తప్పకుండా చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.
2023 ఆగస్టు నుంచి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ చేయాలి జగన్మోహన్ రెడ్డి. తన సైన్యం నా వాళ్ళు వచ్చారు అని చెప్పుకున్నటువంటి మీరు మీ వాలంటీర్లకు రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ మేము చేయబోతున్నాం. 2023 ఆగస్టు నుంచి 24 ఆగస్టు వరకు కూడా వీళ్ళకి రెన్యువల్ లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. అదొక పెద్ద మోసం. అందుకే జీతాలు లాగినాయి, మేము ఇస్తాం. విధుల్లోనే ఉన్నారు, మేము తీసేయలేదే. వాలంటీర్ల విధులు మేము ఎప్పుడు తొలగించలేదు, మేము తొలగించలా. చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి పాప పుణ్యమే జీతాలు రాలేదు, ఇస్తాం. 2023 ఆగస్టు నుండి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ లేకుండా కొనసాగుతున్నారు. మేము రెన్యువల్ చేయబోతున్నాం, రాటిఫికేషన్ చేయబోతున్నాం. అదే ఆయన కూడా చిత్తశుద్ధి.
ఇక్కడ మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఏదైతే మంత్రి డోలా గారు చెప్పినట్లు 2023 నుంచి 2024 ఆగస్టు వరకు వాలంటీర్స్ని అయితే గత ప్రభుత్వం రెన్యువల్ అనేది చేయకుండానే కొనసాగించారు. త్వరలోనే ఈ వ్యవస్థ రెన్యువల్ అయితే చేయబోతున్నాం. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి 2 నెలల జీతం అనేది ప్రజెంట్ పెండింగ్లో ఉన్నందున త్వరలో ఆ అమౌంట్ను కూడా రిలీజ్ చేస్తామని అయితే ప్రకటించారు. ఎవరైతే నెల్లూరు జిల్లాకు సంబంధించిన volunteers ఉన్నారో వీళ్ళు నెల్లూరు జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని అయితే కలవటం జరిగింది. వాళ్ళకి ఒక శుభవార్త అయితే చెప్పారు. ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థని ఖచ్చితంగా అయితే కొనసాగిస్తాం. అదేవిధంగా వాళ్ళకి ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తాం. జీతం అనేది 10,000 దాకా ఇవ్వనున్నామని అయితే ప్రకటించారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి గ్రామ సేవకుగా ఆగస్టు 15 నుంచి విధిలో తీసుకుంటామని మంత్రి గారు అయితే వెల్లడించారు. ఎవరైతే ఈ రాజీనామా చేయని volunteers ఉన్నారో వాళ్ళకి వాళ్ళ విద్యార్హతను బట్టి ఇవ్వనున్నామని తెలిపారు. అదేవిధంగా ఎవరైతే మా మాట వినకుండా రాజీనామా చేసిన volunteers ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా చిన్న తప్పుగా భావించి ఆగస్టు 7 అంటే ఇవాళ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కూడా క్యాబినెట్ మీటింగ్లో అనుకూలంగా స్పందించే విధంగా సపోర్ట్ చేస్తామని మంత్రి అయితే వెల్లడించారు.
5 సంవత్సరాలు నేను వాలంటీర్లు ఇచ్చాను. వాలంటీర్లు ఎందుకంటే 5,000 రూపాయలు వాళ్ళకి ఇస్తే ఏం సరిపోతుంది? మోసం చేసి వాడుకుని రాజీనామాలు చేయమని చెప్పి ఎలక్షన్స్ ముందు చెప్పించి రాజీనామాలు చేపించి వాళ్ళ జీవితాలని నాశనం చేశారు. ఇంజనీర్లు ఉన్నారు, దాంట్లో డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు. ఏదో ఇంటి దగ్గర ఉంటే జీతమైనా పెంచుతాడేమో గవర్నమెంట్ ఉద్యోగం కదా అని వస్తే వాళ్ళ బతుకులు లేక చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. స్కిల్ సెన్సస్ అని మనం చేసే వృత్తుల మీద మన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, చాలా వృత్తుల్లో ఉన్నారు. ఫిషింగ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటే వెల్డింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకా వేరే వేరే పనులు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని కూడా స్కిల్స్ ట్రైనింగ్స్ ఇప్పించి రేపు వచ్చే పరిశ్రమల్లో మన వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా చేయాలనే కార్యక్రమంలోనే స్కిల్ సెన్సస్ కూడా స్టార్ట్ చేసుకోవడం కూడా జరిగింది.
ఈ ఇన్ఫర్మేషన్ బట్టి మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే గ్రామ వార్డు volunteers ఉన్నారో వీళ్ళని గ్రామ సేవక్, వార్డు సేవక్గా వాళ్ళ క్వాలిఫికేషన్స్ బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ట్రైనింగ్ అనేది ఇచ్చేసి తిరిగి విధుల్లోకి అయితే తీసుకుంటారు. అదేవిధంగా వీళ్ళకి ఉద్యోగ భద్రత అనేది కల్పించి శాలరీ అనేది 10 వరకు పెంచుతామని, అదేవిధంగా ఏ అయితే pending salaries ఉన్నారో వాటిని కూడా తిరిగి చెల్లిస్తామని వాలంటీర్ శాఖ మంత్రి క్లారిటీ అయితే ఇచ్చారు. కాకపోతే వీళ్ళకి సంబంధించి ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారో, అదేవిధంగా వీళ్ళ జాబ్స్ సంబంధించి విధి విధానాలని ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది అప్డేట్ అనేది ఇవ్వలేదు. దీనికి సంబంధించి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాగానే ఖచ్చితంగా ఛానల్ అప్డేట్ చేయబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.